miryalaguda నియోజకవర్గ గిరిజన బిడ్డలందరికీ ప్రత్యేక ఆహ్వానం. ఫిబ్రవరి పదిహేనవ తేదీ బంజారాల ఆరాధ్య దైవం సంత్ శ్రీ శ్రీ సేవాలాల్ మహారాజ్ రెండు వందల ఎనభై ఆరవ జయంతి సందర్భంగా miryalaguda పట్టణంలోని ఎంపీడీఓ కార్యాలయం నుండి రాగ్యానాయక్ స్మారక భవనం సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ భవనం వరకు గిరిజన సంస్కృతి సంప్రదాయాలతో భారీ ర్యాలీ నిర్వహించి ఎంతో వైభవంగా మహాభోగ్ కార్యక్రమం నిర్వహించబడును. కావున ఇట్టి కార్యక్రమానికి పార్టీలకు జెండాలకు అతీతంగా గిరిజన సోదరులంతా పాల్గొని విజయవంతం చేయగలరని మనవి. ఇట్లు సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ జయంతి ఉత్సవ కమిటీ.
సేన రామ్ రామ్. గ్వారేర్ జాతేనే సవార పదిహేనో తారీఖు ఫిబ్రవరి పదిహేనున శ్రీ శ్రీ సంత్ సేవాలాల్ జయంతి ఉత్సవాలు miryalaguda నంగరిమా జరగరిచ. miryalaguda నంగరిమా ఎంపీడీఓ ఆఫీసేతి అపనే గ్వార్ మాటి సే అపనే గ్వారే డ్రస్సుతి సే టాణేమా సజకో నాయక్ కార్భారి టాణ్యా సజకో పెద్దలు మోట్ మోట్ నాయకులు సే భళతాణి miryalaguda ఎంపీడీఓ ఆఫీస్ ఎత్తి అప గిరిజన సంస్కృతి సాంప్రదాయాలతి రాజకీయ నాయకులు, ఉద్యోగ సంఘాలు, ఉద్యోగస్తులు సే భళాన్ miryalaguda తి miryalaguda ఎంపీడీఓ ఆఫీస్ ఎత్తి పెద్ద ఎత్తున ర్యాలీగా బయలుదేరాన్. శ్రీ సంత్ సేవాలాల్ భవన్ రాగ్యా నాయక్ భవన పెద్ద ఎత్తున భోగ్ భండార కార్యక్రమం జరిగిచ. సేఎన్ ఏ కార్యక్రమమే సే పాల్గొనన్ విజయవంతం కర్నుకాన్ కోరొచ్చు. ఏ కార్యక్రమమే అపన miryalaguda శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి ముఖ్యంగా హాజరేరోచ. అపన గ్వారేర్ మోట్ మోట్ నాయకులు, రాజకీయ నాయకులు పార్టీల అతీతంగా సే హాజరేరచ్చు. కాబట్టి అపన నియోజకవర్గం సజకో సే మండలమతి దామరచర్ల మండలం, అడిదోలపల్లి మండలం, వేములపల్లి మండలం, miryalaguda మండలం, miryalaguda నంగరియా సజకో ఉద్యోగం కర్రేజకో బాయియో భియో సే తాణి పెద్ద ఎత్తున ఆతాణి ఈ కార్యక్రమమే జయప్రదం కర్నుకాన్ తమిన సేన కోర్రోజు.